Sudamari Venkatareddy Telugu Desam పార్టీలో ప్రవక్తగా, స్పోక్స్ పర్సన్గా ఉన్నప్పటి నుంచి నేను గమనిస్తున్నాను. చాలా తెలివిగా, చాలా సంస్కారవంతంగా, అర్థవంతంగా విషయాలను వివరించడం, విమర్శకుల యొక్క విమర్శకు తిరిగి గట్టిగా సమాధానం చెప్పడం, సంయమనం కోల్పోకుండా మంచిగా తన పార్టీ యొక్క దృక్పథాన్ని వివరించేవాడు. ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం ఇచ్చిన ఆ చైర్మన్గా కూడా తాను నమ్మిన కొన్ని విషయాలపైన ప్రభుత్వంతో తేడా వచ్చి ఆ పదవికి రాజీనామా ఇచ్చి వచ్చి న్యాయవాద వృత్తిలో ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. ఈరోజు నేను చాలా రోజు అనుకుంటున్నాను, ఇలాంటి వ్యక్తి ఆ పార్టీ నుంచి పోవడం పార్టీకి నష్టమే కానీ మరి అతనికేమి నష్టం కాదనే భావంతో నాకు మనసులో ఉండేది. నాకు దూరంగా కూడా దూరంగా ఉన్నప్పటికీ నేను రాజకీయాల నుంచి విరమించిన రాజకీయాలను దగ్గర నుంచి గమనిస్తూ ఉంటాను. సంస్కారవంతంగా ఉండాలి. ఆ తర్వాత మనం ఎదుటి వాళ్ళని విమర్శించేటప్పుడు కూడా వ్యక్తిగత హననం చేయకూడదు. విషయం పైన స్పందించాలి కానీ వ్యక్తిగత దోషాలు చేయకూడదని నా యొక్క నిశ్చితమైన అభిప్రాయం. అలాంటి ప్రవర్తన కలిగిన మంచి ఒక రాజకీయ ప్రవక్తగా ఉండి ఇప్పుడు న్యాయవాది వృత్తిలోకి వచ్చిన వెంకటరెడ్డిని అభినందించడం కోసం నేను నా అంతటి నేనే ఇక్కడికి వచ్చాను స్వయంగా. మంచి శుభం కలగాలని, మంచి భవిష్యత్తు ఉండాలని, న్యాయవాది వృత్తిలో కూడా రాణించాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. నేను న్యాయవాదిని అవుదాం అనుకున్నాను, కానీ కాలేకపోయాను. అలాగే మెరిట్ని కూడా ప్రోత్సహించాలి, తెలివిని ప్రోత్సహించాలి, యువతను ముఖ్యంగా పైకి వచ్చే విధంగా చూడాలనే దాంతో కాలేజీలు, యూనివర్సిటీలు కూడా వెళ్తున్నాను. దానిలో భాగంగానే ఇవాళ వెంకటరెడ్డి ప్రాక్టీస్ పెట్టడం చేస్తే జీవీ రెడ్డి ఈ ప్రాక్టీస్ చేస్తున్నాడు కదా, ఒకసారి కలిసి చూసి అభినందించి ఆనందిద్దామనే ఉద్దేశంతో వచ్చాను. శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Like, share and subscribe to Rajaneethi Channel.